Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా డెబ్బై రెండవ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. సొలొమోను కీర్తన. దేవా, రాజునకు నీ న్యాయ విధులను, కుమారునికి నీ నీతిని తెలియచేయము. నీతిని బట్టి నీ ప్రజలకును, న్యాయ విధులను బట్టి శ్రమనొందిన వారి శ్రమనొందిన నీ వారికిని అతడు న్యాయము తీర్చును. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. ప్రజలలో శ్రమనొందిన వారికి అతడు న్యాయము తీర్చును. బేదల పిల్లలను రక్షించి బాధపెట్టు వారిని నలుగగొట్టును. సూర్యుడు నిలుచునంత కాలము, చంద్రుడు నిలుచునంత కాలము తరములన్నిటను జనులు నీయందు భయభక్తులు కలిగియుందురు. గడ్డి కోసిన బీటి మీద కురియు వానవలెను, భూమిని తడుపు మంచి వర్షము వలెను అతడు విజయము చేయును. అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుదురు. చంద్రుడు లేకపోవు వరకు క్షేమాభివృద్ధి కలుగును. సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని బూదిగంతముల వరకు అతడు రాజ్యము చేయును. అరణ్యవాసులు అతనికి లోబడుదురు. అతని శత్రువులు మన్ను నాకెదరు. తర్షీషు రాజులు, ద్వీపముల రాజులు కప్పము చెల్లించెదరు. షేబా రాజులను షేబా రాజులను కానుకలు తీసుకొని వచ్చెదరు. రాజులందరూ అతనికి నమస్కారము చేసెదరు. అన్యజనులందరూ అతన్ని సేవించెదరు. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును. దీనులను నిరాధారులను అతడు విడిపించును. నిరుపేదల యందును బేదల యందును అతడు కనికరించును. బేదల ప్రాణములను అతడు రక్షించును. కపట బలత్కారుల నుండి అతడు వారి ప్రాణమును విమోచించును. వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును. అతడు చిరంజీవి అగును. షేబా బంగారము అతనికి ఇయ్యబడును. అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు. దినమంతయు అతని పొగుడుదురు. దేశములోనూ పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును. దాని పంట లెబానోను వృక్షము వలె తాండవమాడుచుండును. నేల మీది పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుదురు. అతని పేరు నిత్యము నిలుచును. అతని నామము సూర్యుడునంతకాలము సిగుర్చుచుండును. అతనిని బట్టి మనుషులు దీవింపబడుదురు. అన్యజనులందరూ అతని అతడు ధన్యుడని చెప్పుకొందురు. దేవుడైన యెహోవా, ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడునుగాక. సర్వభూమియు ఆయన మహిమతో నిండియుండునుగాక. ఆమెన్, ఆమెన్. యెషయి కుమారుడగు దావీదు ప్రార్థనలు ముగిసెను. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ తండ్రి, గొప్ప దేవా, మీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమున మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ డెబ్బై రెండవ కీర్తనను భక్తుడైనటువంటి మరి దావీదు గారి యొక్క కుమారుడు సొలొమోను రాశాడు అని శీర్షికలో మనకు కనబడతా ఉంది. కానీ మరి ఈ కీర్తనను రాసింది సొలొమోను అని మరి శీర్షికలో రాసినప్పటికీ ఇది బహుశా దావీదు ప్రార్థన అని మనకు చదువుకున్నటువంటి ఈ ఇరవై వచనంలో మనకు తెలుస్తూ ఉంది. ప్రియదేవుని పిల్లారా, దావీదు తన వృద్ధాప్యంలో సొలొమోనును తన వారసుడిగా నియమించాక అతని కోసం ఈ కీర్తనలలో కనిపించే కొన్ని ప్రార్థనలు చేసి ఉంటాడు అని మనకు మరి తెలియవస్తా ఉంది. ఏది ఏమైనా ఆ ప్రార్థనలను సొలొమోను ఇక్కడున్న కావ్య రూపంలోకి మలిచి ఉండవచ్చు అని దావీదు చనిపోయిన తర్వాత సొలొమోను మరి దీనిని కావ్య రూపంలో మరి వ్రాసి ఉండవచ్చు అని మరి కొందరి అభిప్రాయం. ఆ విధంగా మనం చూసినప్పుడు ఇది సొలొమోను కీర్తనగానే మరి చెప్పబడతా ఉంది. ప్రియదేని పిల్లరా, దావీదు ప్రార్థన మరి ఈ కీర్తనలో కూడా మనకు కనపడతా ఉంది. కానీ ఈ కీర్తనలలో సొలొమోనుకు సంబంధించిన విషయాలు ఎన్ని కనిపిస్తూ ఉన్నా ఇది సొలొమోను కంటే గొప్పవాడైన మరొకరిని గురించి వ్రాసినట్లుగా మనకు ఇక్కడ కనబడతా ఉంది. ప్రియదేని పిల్లరా, రెండవ వచనంలోను ఇరవై ఒకటవ వచనంలోను, రెండవ కీర్తన, ఇరవై ఒకటవ కీర్తన, మరి నలభై ఐదవ కీర్తనలలో ఎవరి గురించి అయితే మరి రాజు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి చెప్పబడ్డాయో, ఆయన పరిపాలనను గురించి, నీతి న్యాయాలను గురించి, శాంతి భద్రతలతో కూడినటువంటి ఆ నిత్య రాజ్యపు పరిపాలన గురించి ఏ రీతిగా చెప్పబడిందో, ఈ కీర్తనలో కూడా క్రీస్తు ప్రభుల వారి యొక్క పరిపాలన, ఆయన యొక్క నీతి న్యాయములు, శాంతి భద్రతలతో కూడినటువంటి విషయాలను ఇక్కడ మొదటి వచనం నుండి ఏడవ వచనం వరకు మనం చూస్తే కనపడతా ఉంది. కాబట్టి సొలొమోను పరిపాలన, క్రీస్తు ప్రభుల వారి యొక్క పరిపాలన ఇక్కడ వర్ణించబడతా ఉంది. ఇద్దరికి సంబంధించినటువంటి పరిపాలనలో ఉన్న తేడాలు మరి ఇక్కడ కనపడతా ఉన్నాయి. ప్రియదేని పిల్లరా, ప్రపంచవ్యాప్తంగా మరి దేవుడు ఆయన న్యాయకర్త అయి నీతిమంతుడై శాంతి భద్రతతో కూడినటువంటి పరిపాలన జరిగిస్తూ ఉన్నాడు. పదిహేను పదిహేడవ వచనాల్లో సొలొమోను విషయం చూస్తే అతడు రాజు, రాజైన దావీదు కుమారుడు. కానీ క్రీస్తు అయితే దేవుని చేత అభిషక్తుడైన రాజు, నిత్యుడైన పరలోకపు రాజు కుమారుడు. సొలొమోను పరిపాలన కొంతవరకు క్రీస్తు పరిపాలనకు సంకేత రూపముగా సూచనగా మనకు ఉన్నట్లు ఈ కీర్తనలో కనబడతా ఉంది. రచయిత ఈ కీర్తనలో ఆదర్శప్రాయుడైన పాలకుణ్ణి, ఆదర్శవంతమైన పరిపాలనను వర్ణిస్తూ ఉన్నాడు. ఇందుకు అవసరమైన ముఖ్యమైన మొదటి విషయం దేవుని న్యాయ నిర్ణయాలను ఎరిగి ఉండడం. న్యాయం అంటే ఏమిటో దేవుని మూలంగా తెలుసుకోవడం. ప్రిదేన్ పిల్లరా, సొలొమోను చేసిన ప్రార్థన మొదటి రాజుల గ్రంథం మూడు ఐదు నుంచి తొమ్మిది వచనాల్లో మరి తాను చేసినటువంటి ప్రార్థనను మనం గమనించవచ్చు ప్రిదేని పిల్లరా. కాబట్టి ఇక ఈ డెబ్బై రెండవ కీర్తనలో సొలొమోను పరిపాలన, క్రీస్తు యేసు ప్రభుల వారి పరిపాలన మరి ఎలా ఉండింది అని ఈ కీర్తనలో తెలియచేయబడ్డాయి. అయితే ప్రాముఖ్యంగా మనం ఈ దినం ధ్యానం చేయవలసినటువంటి విషయం ఏమిటంటే ప్రిదేని పిల్లారా, మరి దరిద్రుల దరిద్రులు మొరపెట్టగా ఆయన వారిని విడిపించును, బేదలను నిరాధారులను అతడు విడిపించును. ప్రిదేని పిల్లారా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడినటువంటి మాట ఏంటంటే, దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపిస్తాడు. ప్రిదేని పిల్లరా, సర్వాధికారి అయిన దేవుడు మరి క్రీస్తు ప్రభుల వారు ఈ లోకమంతటిని పరిపాలించనై ఉన్నటువంటి ఒక దినం రాబోతా ఉంది. ఆ దినము కంటే ముందుగానే దరిద్రులైన వారు మరి దీనులైన వారు మొరపెట్టినప్పుడు ఆయన తప్పక ఆలకిస్తాడు. ఒకవేళ మన జీవితంలో ఏమీ లేని తనంలో ఒకవేళ మనం ఉన్నామేమో, ఆ స్థితిలో నుండి దేవుడు మనల్ని లేవనెత్తుతానంటున్నాడు. దరిద్రులను దీనులను మనము మరి పట్టించుకోము, కానీ దేవుడు వారి పక్షాన యుద్ధమాడుతానంటున్నాడు, వ్యాజ్యమాడుతానంటున్నాడు. దరిద్రులను లేవనెత్తువాడు ఆయనే, దీనులను పెంటకుప్ప నుండి పైకెత్తువాడు ఆయనే అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లారా, దీనులుగా దరిద్రులుగా ఒకవేళ మనము మొరపెట్టినప్పుడు మన మొర ఆయన వినడు అని అనుకుంటున్నామేమో. ప్రియదేవుని పిల్లలు ఆలోచన చేయండి. మరి లాజరు, దీనుడైనటువంటి లాజరు ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు ఆయన యొక్క దయనీయమైన స్థితుల నుంచి ఆయన తన రాజ్యానికి చేర్చుకున్నాడు కదూ. ధనవంతుడు లాజరు యొక్క మరి దృష్టాంతాన్ని మనం ఆలోచన చేస్తే ధనవంతుడు తన జీవిత కాలంలో ఎంతో భోగములను అనుభవించాడు. దరిద్రుడైతే దరిద్రుడైన లాజరు తన జీవితంలో ఎంతో భయంకరమైనటువంటి దీనస్థితిని అనుభవించాడు. ఈ లోకములో మరి గొప్ప స్థితిని అనుభవించిన వారికి మరి దేవుని రాజ్యములో చోటు ఉంటుందో లేదో మరి ఈ దృష్టాంతంలో మనకు తెలియస్తా ఉంది. ప్రియదేని పిల్లారా, ధనవంతుడు లాజరు దరిద్రుడు ఇద్దరూ చనిపోయారు. కానీ ధనవంతుడి దగ్గరికి ఏ దూత రాలేదు. దరిద్రుడైనటువంటి లాజరు దగ్గరకు దూత వచ్చి అతనిని తన రెక్కల మీద ఎక్కించుకుని పరలోకం తీసుకుపోయింది. ప్రియదేని పిల్లారా, దీనులని దరిద్రులని మరి ఎవరు లేని వారని మనము ఈ లోకంలో చిన్న చూపు చూస్తూ ఉంటాం. దరిద్రులు మొరపెట్టినప్పుడు దేవుడు వింటూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, మరి ప్రతిరోజు భిక్షాటన చేసేవారు, దరిద్రులు, దీనులైన వారు అనేక మంది మనకు తారసపడతా ఉంటారు. వారికి మనం దానం చేయకపోవడమే కాకుండా వారిని మన మాటల ద్వారా గాయపరుస్తూ ఉంటాం. ప్రిదేని పిల్లరా, పైరూపమును చూసి మనము తీర్పు తీర్చేవారుగా ఉండకుండా ఈ దినాన అనేక మంది మన దగ్గరకు దీనులైన వారు, దరిద్రులైన వారు మన దగ్గరకు వచ్చి మరి అర్థిస్తూ ఉన్నప్పుడు మనం మన మాటల ద్వారా వారిని గాయపరచకూడదు ప్రిదేని పిల్లరా. ఎందుకంటే వారి పక్షాన దేవుడు వ్యాజ్యమాడతానంటున్నాడు. మరి దరిద్రులను దీనులను పెంట కుప్ప నుండి పైకి లేవదీసేవాడను నేనే అని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రిదేని పిల్లరా, దేవుని వాగ్దానాన్ని మరచి ఒకవేళ రక్షణ పొందుకున్న మనమే మరి ఆయన పిల్లలైనటువంటి వారిని, దీనులైన వారిని, దరిద్రులను ఒకవేళ మనము గేలి చేస్తూ ఉన్నామేమో, వారిని అవమానిస్తున్నామేమో, జాగ్రత్త, దేవుని పిల్లలైన వారికి ఇది తగదు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి మరి ప్రిదేని పిల్లలు ఆలోచన చేస్తే మరి డెబ్బై రెండవ కీర్తన మరి పన్నెండవ వచనంలో రాయబడిన రీతిగా దరిద్రులు మొరపెట్టగా ఆయన వారిని విడిపిస్తాడు, బీదలను నిరాధారులను అతడు విడిపిస్తాడు. ప్రియదేని పిల్లరా, మన రాజు ఎవరు తెలుసా? దరిద్రులైన వారిని బీదలను ఆయన విడిపించేవాడు, చెరలో నుండి వారిని కొనిపోయేటువంటి వాడు. ఆయన ఏ ఒక్కరిని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. నీవు నేను సేవిస్తున్న క్రీస్తు ప్రభులవారు. ప్రియదేని పిల్లరా, క్రీస్తుకు కలిగిన ఈ మనస్సు నీకుందా? ఆయన బీదలను దరిద్రులను పైకి లేవనెత్తాలని ఆశపడుతున్నటువంటి ఆచ ఆ యొక్క మనస్సు నీకుందా? దేవుడే వారిని లేవనెత్తాలని చూస్తే నీవెందుకు వారిని గేలి చేస్తా ఉన్నావు? ఈ దినాన్న బీదలైన వారిని, మరి నిరాశ్రయులైన వారిని, మరి దరిద్రులను ఒకవేళ ఇంతవరకు నీవు పట్టించుకోలేదేమో, వారు నీ దగ్గరికి వచ్చి అర్థించినప్పుడు, చేయి చాచినప్పుడు నీ రెండు చేతుల నిండా వారికి దానం చేసేటువంటి మరి ఆ లక్షణాన్ని నీవు కలిగి ఉన్నట్లయితే వారి పక్షమున ఉన్న దేవుడు నీకు విస్తారముగా ధారాళముగా ఆయన దయచేస్తానంటున్నాడు. ప్రియదేని పిల్లరా, ఒకవేళ దరిద్రులను దీనులను చూసి అసహించుకునేటువంటి మనసు, హేవగించుకునేటువంటి మనసు ఒకవేళ విశ్వాసులైన మన జీవితాల్లో, మీ జీవితాల్లో ఉందేమో, ఏ రోజు నుండే ప్రభు వాగ్దానం చేసినటువంటి వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు యొక్క చిత్తములో గడుపుదాం, ప్రభు చిత్తములో నడుద్దాం, దేవుని వాక్యాన్ని ప్రతినిత్యము ధ్యానం చేద్దాం. క్రీస్తు పరిపాలనలో, వెయ్యేళ్ల పరిపాలనలో మనం ఉందాం. ప్రియదేని పిల్లలు, ఎవ్వరు విడిచిపెట్టకుండా మరి క్రీస్తుతో మరి పరిపాలన కాలంలో మనం ఉండాలి అని అంటే ఇప్పుడే మన హృదయాలను, మన జీవితాలను ప్రభువుకు సమర్పించుకుందాం. దరిద్రులైన వారి, దీనులైన వారిని మరి కరుణిద్దాం. వారి పక్షాన దేవుడు ఉన్నాడని గుర్తిద్దాం. దేవుడు అలాంటి మనసు మనకు అనుగ్రహించునుగాక. దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు. అవును తండ్రి, నీవు దీనుల పట్ల, దరిద్రుల పట్ల మరి వ్యాజ్యమాడే దేవుడునని చెప్పావు నాయన. నీవు చేసిన వాగ్దానమును మరచి అనేక మార్లు మేము దరిద్రులను, దీనులైన వారు వచ్చి అయా మమ్మల్ని అర్థించినప్పుడు మేము వారిని చిన్న చూపు చూసాము నాయన, వారిని అవహేళన చేసాము, అయా మాటల ద్వారా వారిని గాయపరిచాము నాయన. అలాంటి మనసు ఇదిగో రక్షణ పొందుకున్న నీ పిల్లల్లో ఎవ్వరిలో లేకుండా ఈ దినాన్న నీవు హెచ్చరించావు నాయన. నీ హెచ్చరిక మాటలను విన్నటువంటి ప్రతి వారిని మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా ఇదిగో తండ్రి నైనా, ఎవరి పక్షమున నీ వ్యాజ్యమాడతానని వాగ్దానం చేసావో ఆ వాగ్దానం పట్టుకొని నైనా ఇదిగో తండ్రి నైనా వారి చేతనైనంత మట్టుకు నీ పిల్లలైన వారికి సహాయం చేసేవారిగా వారిని తయారు చేయమని, అయా నీ రాజ్యములో మరి ఆకలి ఉండదు, దప్పిక ఉండదని సెలవిచ్చావనైనా ఆ నిత్య రాజ్యం పొందుకోవటానికి అర్హత ఈ లోకములో తన పిల్లలైన వారికి సహాయం చేయడమే అని సెలవిచ్చావు నాయన. ఎందరైతేనైనా ఒకవేళ అయినా ఇదిగో తండ్రి నీ పిల్లలైన వారికి సహాయం చేయకుండా ఆయన వారి ధనమును చూసి, వారి ఆస్తిని చూసి పొంగిపోతూ ఉన్నారు, వారిని హెచ్చరించారు. వారి హెచ్చరికను అయా వారు తెలుసుకొని నీ కొరకు జీవించేవారిగా మారటానికి కృప చూపమని, ఈ లోకములో దరిద్రులైన వారిని దీనులైన పక్షముగా మీరే వ్యాజ్యమాడుతున్నారని అయా లోకమంతా తెలుసుకున్నట్లుగా సకలమునైనా నిన్ను వెంబడించేటువంటి ఒక రోజు కొరకు మేము ప్రార్థిస్తూ ఉండగా అందరినీ ఆ రీతిగా తయారు చేయమని, ఈ దినమేం చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.